రాత్రి గీతములు అక్టోబర్ పదిహేను. మీలో ఉన్న నిరీక్షణ గూర్చి హేతువు అడుగు ప్రతివానికి సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. మొదటి పేతురు మూడు పదిహేను. ఈ నిరీక్షణ యొక్క సువార్తను ప్రకటించుటకు మనము మన గురువును మరియు అపోస్తలులను అనుసరించుచున్నాము. వారు నిరీక్షణ, నమ్మకము, విశ్వాసము, ప్రేమ, సంతోషము మరియు సమాధానము అను ఆత్మ అత్యధికముగా కలిగి ఉన్నందున శ్రమలయందును ఆనందించగలిగారు. క్రీస్తు శ్రమలయందు పాలివారగుట భాగ్యమని ఎంచినందున వారు శ్రమలలోనూ దేవుని స్తుతించి పాడగలిగారు. కావుననే రాబోవు ఆయన యొక్క మహిమయందును పాలివారగుదురు. ప్రియమైన సహోదరులారా, ఈ లోకము కన్నీళ్లతో, అమితమైన దుఃఖము మరియు అపారమైన భయంతో నిండుకొని ఉన్నదని గ్రహించుడి. ఈ బీద లోకమును దాని యొక్క మానసికమైన బాధ నుండి ఉపశమనమును కలిగించుట యందు మనము సమయము, బలము, ప్రతిభలు మరియు సంతోషాలను అత్యధికముగా వినియోగించదము. ఆయన వారి కన్ని కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రకటన ఇరవై ఒకటి నాలుగు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూ పరిపూర్ణులుగా ఉండుడి ఉండెదరు. మత్తయి ఐదు నలభై ఎనిమిది అను యేసు ప్రభువు వారి మాటలను ఆలకించుము. భవిష్యత్తులో క్రీస్తు సంఘము ద్వారా దేవుడు భూలోక ప్రజలందరి కన్నీళ్లు తుడిచివేసే గొప్ప పనిని చేయబోతుండగా మనము ప్రస్తుత కాలమందే ఆ పనిని ఆరంభిద్దాము. కొంతవరకు వారి కన్నీళ్లను తుడిచి వేద్దాము. లోకము మరలా దేవునితో సహవాసము కలిగి ఉండుటకు మార్గమును సిద్ధపరచుటకు ప్రస్తుత కాలమందు విశ్వాసులు యేసు ప్రభువు యొక్క అడుగుజాడలయందు జాగ్రత్తగా నడుచుటకు, మంచి మార్గమందు నడుచున్నట్లు ఒకరినొకరు ఉత్సాహించ ఉత్సాహపరచుటకు మనము సహాయపడవలెను. రీప్రింట్ నంబర్ ఐదు వేల రెండు వందల పద్నాలుగు.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. మన ముందున్నది సాంగ్స్ ఇన్ the night అనే మూలం, అక్టోబర్ పదిహేనవ తేదీకి సంబంధించిన భాగమిది.
అవును, దీనికి ఆధారం ఒక పేతురు మూడు పాయింట్ పదిహేనవ వచనం కదా?
కరెక్ట్. మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతు అడుగు ప్రతివానికిని ఆ సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి.
ఉమ్,
సరే, ఈరోజు మన లక్ష్యమేంటంటే ఈ మూలం నిరీక్షణ అనే భావనను ఎలా చూపిస్తుందో అర్థం చేసుకోవటం, దాని ప్రత్యేకత ఏంటి అని.
మంచిది.
సరే, మొదలు పెడదాం. ఈ మూలం ప్రకారం నిరీక్షణ అంటే దాంతోపాటు విశ్వాసం, ప్రేమ, ఆనందం, శాంతి ఇవన్నీ ఉంటే అప్పుడు కష్ట సమయాల్లో కూడా, అంటే శ్రమల్లో కూడా ఆనందంగా ఉండొచ్చట.
ఆ ఇవన్నీ ఉంటే ఆసక్తికరంగా ఉంది.
కేవలం సహించడం కాదు, ఆనందించడం అంటున్నారు.
అవును, అదే ముఖ్యం. మూలం ప్రకారం మాస్టర్ అంటే యేసు, ఇంకా ఆయన అపోస్తలులు కూడా ఇలాగే చేశారట.
నిజమే. ఇక్కడ అపోస్తులుల ఉదాహరణను మూలం నొక్కి చెప్పడం చాలా ముఖ్యం అనిపిస్తోంది.
ఎలాగా?
అంటే వాళ్ళు క్రీస్తు శ్రమలలో పాలు పంచుకుంటున్నందుకు బాధపడలేదు అసలు.
బాధపడలేదు సరికదా?
దేవునికి స్తుతులు పాడారని మూలం స్పష్టంగా చెబుతోంది.
అవును, సాంగ్ ప్రైజెస్ అనుంది.
అదే అదే వన్ పేతురు త్రీ ఫిఫ్టీన్తో కనెక్ట్ అవుతుంది. అంటే వాళ్ళ నిరీక్షణకు కారణమేంటనడిగితే వాళ్ళ పనులే, వాళ్ళ పాటలే సమాధానమన్నమాట.
వాళ్ళ మాటలు కాదు, అంటే నిరీక్షణ అనేది కేవలం భవిష్యత్తు గురించిన ఆశ కాదు. అది వర్తమానంలో, కష్టాల్లో కూడా ఒక యాక్టివ్ ఫోర్స్ లాంటిది, ఆనందంగా కనిపిస్తోంది.
కరెక్ట్. ఒక చురుకైన శక్తి, బయటకు కనిపించేది.
ఈ ఆలోచన బావుంది. ఇక్కడ నుండి మూలం ఇంకో విషయానికి వెళ్తోంది.
ప్రపంచంలో ఇప్పటికే బోలెడు కన్నీళ్లు, దుఃఖాలు, భయాలు ఉన్నాయి కదా.
నిజమే.
అందుకే మన సమయం, బలం, మన టాలెంట్స్, మనకున్న ఆనందాలు ఉపయోగించి ఏం చేయాలి?
వీటిని ఉపయోగించి ఇతరుల మానసిక వేదనను, అంటే మెంటల్ డిస్ట్రెస్ను తగ్గించడానికి ప్రయత్నించాలట.
ఆ ఇది కూడా బావుంది.
ఇంకా దేవుడు వారి కన్నుల నుండి ప్రతి కన్నీటి చుక్కను తుడిచివేస్తాడు అనే భవిష్యత్ వాగ్దానాన్ని కూడా గుర్తుచేస్తోంది.
అవును. అయితే ఇక్కడ కేవలం ఏదో మంచి పని చేయడం గురించే కాదు, మూలం దీనికి ఇంకా లోతైన అర్థమిస్తోంది.
అంటే
అంటే మనమిప్పుడు ఇతరుల కన్నీళ్లు తుడవడం అనేది భవిష్యత్తులో దేవుడు చేసే ఆ గొప్ప పనికి ఒక సూచన లాంటిదా?
అవును, ఒక సూచన, ఒక ప్రతిబింబం లాంటిది. క్రీస్తు సంఘం ద్వారా దేవుడా పని పూర్తి చేస్తాడు కదా.
కరెక్ట్.
మన ప్రస్తుత పనులు ఆ భవిష్యత్ వాస్తవికతకు దారి సిద్ధం చేయడంలో, అంటే ప్రిపేర్ the way చేయడంలో హెల్ప్ చేస్తాయట.
ఓ, అంటే మన చిన్న పనులు కూడా అంత ముఖ్యమా?
మూలం ప్రకారం అవును. ఇది ప్రస్తుత విశ్వాసులను యేసు అడుగుజాడల్లో మరింత జాగ్రత్తగా నడవడానికి, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోవడానికి కూడా ప్రేరేపిస్తుందని చెబుతోంది.
అంటే ఇదంతా ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉందా?
అంతే. ఈ కాంక్రీట్ వివరణ reprint five two one four నుండి అని మూలం పేర్కొంది. బహుశా అది వాళ్ల సాహిత్యంలో ఒక ప్రత్యేకమైన ఆర్టికల్ అయి ఉండొచ్చు. సరే, కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ మూలం నుండి మనం నేర్చుకోవాల్సింది, నిరీక్షణ అనేది ఊరికే కూర్చుని ఎదురుచూడటం కాదు.
కాదు.
అది కష్టాల్లో ఆనందంగా, ఇంకా ఇతరులకు సేవ చేసే చర్యగా బయటకు కనిపించే ఒక శక్తివంతమైన గుణం.
ఖచ్చితంగా. ఇది మనల్ని కేవలం ఓర్చుకోమని కాదు, ఆనందించమని, ఆ ఆనందాన్ని పంచమని చెబుతోంది.
నిజమే.
మూలం యొక్క ముఖ్య ఉద్దేశ్యమదే. భవిష్యత్తులో దేవుడిచ్చే ఆ సంపూర్ణ ఓదార్పు ఉంది కదా, దానిలో భాగమవ్వాలంటే ఇప్పుడే మన చుట్టూ ఉన్నవారి మానసిక వేదనను తగ్గించమని ఇది మనల్ని ప్రోత్సహిస్తోంది.
అంటే నిరీక్షణ భవిష్యత్తుదే అయినా దాని ప్రభావం వర్తమానంలో మన జీవన విధానంపై ఉంటుంది.
కరెక్ట్. మనమెలా బతుకుతున్నాం అనేదాన్ని మారుస్తుంది. సరే, ఈ చర్చ ముగింపులో శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలిపెడదామా?
తప్పకుండా.
ఈ రకమైన క్రియాశీల నిరీక్షణ, అంటే యాక్టివ్ హోప్ నుండి స్ఫూర్తి పొందితే మన రోజువారీ జీవితంలో మన చుట్టూ ఉన్నవారి కొన్ని కన్నీళ్లను తరిమివేయడం, అంటే చేస్ అవే సమ్ టియర్స్, అది ఆచరణలో ఎలా ఉంటుంది?
మ్మ్. మంచి ప్రశ్న. దీనికి సమాధానం బహుశా ప్రతి ఒక్కరికి వేరుగా ఉంటుంది.
అవును, వ్యక్తిగతమైనది, కాని ఆలోచించదగినది కదా.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.